परगना सुन एक को सुन ना येडे एट में प्रमुख नियुक्त पर सटल आया अभी ना है अनुना पांचला रफीक का ये नहीं लिस्ट फाइनल कर ना मैं हिंदी विभी राजा अक्का सर वहां पर स्थल में तो है 300 वाडल <laughs> बेस మన ట్రాన్స్‌ఫార్మర్ కూడా పెట్టిగా లోడ్ చేశారు కానీ ఇక్కడ ఎక్కువ ఎప్పుడొస్తుంది అదే నువ్వు ఎన్ని గంటలు వస్తున్నా వచ్చే లేదు గా బాల కరెంట్ కా కట్టుకొని ఉన్నారు ఆ రోజు కావల్ పట్నం వారి 40 ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా సమస్య మీది పరిష్కారం నాది అనేటువంటి నినాదంతో ఈరోజున ఈ వార్డును సందర్శించడం జరిగింది దాదాపు ఈ వార్డు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల క్రితం వేసినటువంటి సిమెంట్ రోడ్లు వేసిన కారణాన అందరూ కూడా పైప్ లైన్లు వేసుకున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ రోడ్లన్నీ కూడా బాగా డ్యామేజ్ అయ్యడం గుర్తించడం జరిగింది ముఖ్యంగా ఈ వార్డులో కరెంటు ఫ్లెక్సివేషన్స్ ఎక్కువగా ఉన్నది సన్న గొందులు స్తంభాలు రోడ్డు మీద వేయటం ఎక్కువ హౌసెస్ ఉన్నందువల్ల కరెంటు ఫ్లక్చువేషన్స్ చాలా విపరీతంగా ఉన్నాయని నేను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే నా దృష్టికి రావటం ఇప్పటికే రెండు ట్రాన్స్ఫారర్ పెట్రోల్ బంక్ పక్కన హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫారర్ని వన్ సిక్స్టీ ఫైవ్ కేవీ గాను కళ్యాణ మండపం వెనక వైపున కొత్త ట్రాన్స్ఫారర్ని ఏర్పాటు చేసి ఒక నెల రోజుల కిందటమే ఈ ప్రాంతానికి కరెంటు లో వోల్టేజ్ రాకుండా కూడా పరిష్కారం కూడా చేయడం జరిగింది ప్రజలందరూ కూడా ఇంకా కూడా ఈ కరెంట్ ఫ్లక్చ్యువేషన్స్ ఉన్నాయని తెలియజేస్తున్నారు ఇక్కడ స్తంభాలు మార్చాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఎలక్ట్రికల్ అధికారులు అందరినీ కూడా ఆదేశించడం జరిగింది ఎక్కడ డ్యామేజ్ పోల్స్ ఉన్నాయి వాటి అన్నింటినీ మార్చడం సింగిల్ ఫేస్ ఉండే దగ్గర అంతా కూడా త్రీ ఫేస్ కరెంట్ ఉండేటట్టుగా కూడా ఈరోజు అధికారులను ఆదేశించడం జరిగింది రాబోయే రెండు మూడు నెలల్లోనే కరెంటు పర సమస్యలు అన్నిటి కూడా పరిష్కారం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం ముఖ్యంగా ఈ వార్డులో మధ్యల వారి వీధి కాదు ఆచార్య వీధి వీధి కానీ కామాటి వారి వీధి కావచ్చు ఈ బజార్లన్నీ కూడా కాలంలో డ్రైనేజ్ నీళ్లు కలుస్తున్నటువంటి ప్లేస్లో కాలం ఓవర్ఫ్లో అయినప్పుడు రోడ్డు మీదకు నీళ్లు వస్తున్నాయి దీన్ని పరిష్కరించమని చెప్పి ప్రాంత ప్రజలందరూ కూడా కోరుతున్నారు అందుకనే ఈ రోజున ఈ వార్డుకి ఆల్రెడీ ముప్పై ఐదు లక్షల రూపాయల నిధుల్ని ఇప్పటికే మధ్యలవారి వారి వీధి ఆచార్య వారి వీధికి నిధులు మంజూరు చేసిన తొందరలోనే టెండర్లు కూడా పిలవడానికి నూడా ద్వారా ఆల్రెడీ పంపించడం కూడా జరిగింది ఈ రోజున మళ్ళా నేను కూడా ఇంకొక ముప్పై లక్షల రూపాయలు ఈ రోజు ఈ వార్డుకి నిధులు మంజూరు చేయించాం దాంట్లో ముఖ్యంగా కమ్మాటి వారి వీధిలో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా బాగా కూడా డ్యామేజ్ అయినటువంటి కారణం ఈ మూడు రోడ్లని అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టాన్ని పెట్టి ఎక్కడ ప్రజలకి అసౌకర్యం లేకుండా రోడ్లు వెడల్పు చేసే విధంగా ఈ మూడు నాలుగు బజార్లు అన్నిటి కూడా చేసేటువంటి కార్యక్రమానికి స్వీకారం చుట్టా తప్పకుండా ఇప్పటికే ఈ వార్డుకి అరవై ఐదు లక్షల రూపాయలు ఇప్పటికి ఇచ్చినట్టు ఇంకా కూడా ప్రధానంగా ట్రంక్ రోడ్డు ఈ పండకాలం నీళ్ళు ట్రంకు రోడ్డు కూడా వెళ్ళే దాంట్లో చిన్న హూమ్ పైప్స్ ఉన్నందువల్ల ట్రంక్ రోడ్డు క్రాస్ అయ్యే దగ్గర నీళ్లు పెరిగి అందరి ఇళ్లలోకి వస్తున్నాయి కాబట్టి దానికి కూడా ఈ రోజే నిధులు వెచ్చించడం జరిగింది అతి తొందరలోనే టెండర్ పిలిచి ట్రంక్ రోడ్డు క్రాసింగ్ కూడా తప్పకుండా పూర్తి చేస్తామని చెప్పి నలభై వార్డు ముప్పై తొమ్మిదో వార్డు ముప్పై ఏడో వార్డుకి సంబంధించిన ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులకి తప్పకుండా కళ్ళు వేస్తాం తప్పకుండా ఈ సమస్యలన్నట్టు కూడా పరిష్కారం చేసి ఏ ఒక్క ప్రజలకి ఇబ్బంది లేకుండా చూసేటువంటి కార్యక్రమం కూడా స్వీకారం చుట్టామనే విషయాన్ని కూడా తెలియజేస్తాం